అందరికీ నమస్తే. పత్రీజీ జన్మదినం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో ఈరోజు మనతో పాటు ఉన్నారు సాయి శంకర్, హర్షిత. సో వారి మాటల్లో వారి యొక్క ఆధ్యాత్మిక ప్రయాణాన్ని, పత్రిజీతో వారికి ఉన్న మధుర స్మృతులని వారి ద్వారానే స్వయంగా తెలుసుకుందాం. హాయ్, నమస్తే. నమస్తే. సో ముందుగా మీ ధ్యాన పరిచయం.
నా పేరు సాయి హర్షిత. నేను మొదట ధ్యానం చేసింది నాకు అంత పర్టికులర్గా గుర్తులేదు. ఎందుకంటే మేము 4-5 ఇయర్స్ ఉన్నప్పటి నుంచి ఒక ఇన్బిల్ట్ ప్రాక్టీస్ అయిపోయింది ఇంట్లో మెడిటేషన్ అనేది. మేము అంటే అన్ని ఇళ్లలో పూజలు ఎలా చేస్తారో అలా మా ఇంట్లో మెడిటేషన్ ఇన్బిల్ట్ ప్రాక్టీస్ అనమాట. ఇంకా అప్పటి నుంచి మేము స్పిరిచువల్గా సార్ నుంచి, సార్ ఒకటి అంటారు స్పిరిచువల్ సైంటిస్ట్గా ఉండాలి అని. ఎప్పుడు ఇంక్విజిటివ్గా అంటే ప్రతిదానికి రీజనింగ్, ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, ప్రతిదానికి ఒక క్వశ్చనింగ్, ఆ స్పిరిచువల్ ఇంక్విజిటివిటీ అనేది చాలా డెవలప్ అయింది చిన్నప్పటి నుంచి. చిన్నప్పుడు అంత నాన్న వాళ్ళు ఏం చెప్పేవారంటే కూర్చోండి, వాళ్ళతో పాటు కూర్చోబెట్టుకునేవాళ్ళు, జస్ట్ కామ్గా పీస్ఫుల్గా కూర్చోండి అని చెప్పారు. కొంచెం ఏజ్ పెరిగే కొద్దీ బ్రెత్ని అబ్జర్వ్ చేయండి, ట్రై చేయండి, బాడీ ఎలా ఫీల్ అవుతుంది, బాడీ ఎక్స్పీరియన్స్ ఏంటి, అది కొంచెం ఫీల్ అవ్వడానికి ట్రై చేయండి అని కొంచెం డైరెక్ట్ చేయడం జరిగింది. కానీ చాలా ఓపెన్ ఎక్స్పీరియన్స్ ఉండే మాకు చిన్నప్పటి నుంచి. వాళ్ళు అన్ని వేస్ని ఓపెన్ చేసి పెట్టారనమాట మాకు. We tried everything and మాకు ఆ క్వశ్చనింగ్ కెపాసిటీ అనేది వచ్చింది ఫస్ట్. ప్రతిదానికి రీజనింగ్ అనుకోవడం, దానివల్ల మా ఎక్స్పీరియన్స్ కూడా స్ట్రెంగ్తన్ అయింది. ఎప్పుడైతే మనం ఎక్స్పీరియన్సెస్ చూడడం మొదలుపెట్టామో రకరకాలుగా, మేము ఏదైతే రీజనింగ్ ఉందో అది బలపడడం స్టార్ట్ అయింది. అలాగా స్పిరిచువల్ సైంటిఫిక్ థింకింగ్ అనేది డెవలప్ అయింది ఫస్ట్ నుంచి.
ఓకే, సో మీ ధ్యాన పరిచయం.
నాకు 5 ఇయర్స్ అప్పటి నుంచి నేను కూడా మెడిటేషన్లోకి అమ్మ నాన్న వాళ్ళతో పాటే.
ఓకే, మీకు 5 ఇయర్స్ ఉన్నప్పుడే
నాకు 5 ఇయర్స్ ఏజ్ అప్పుడు
అమ్మా నాన్నతో మీరు కూడా కూర్చునే వాళ్ళు అనమాట ధ్యానం.
అయితే ఒక విషయం గుర్తొచ్చింది. ధ్యానమా చక్రంకి వాటికి వెళ్ళేవాళ్ళం కదా చిన్నప్పటి నుంచే. అయితే అందరు బాల వికాస్లో జాయిన్ చేయడం పిల్లల్ని, వీళ్ళు ధ్యానానికి వెళ్ళిపోయేవాళ్ళు. మా అమ్మ మాత్రం మమ్మల్ని కూడా పక్కన కూర్చోబెట్టుకొని చేసినా చేయకపోయినా కళ్ళు మూసుకొని కూర్చోమని చెప్పి ఆ ఓర్పు సహనంతో మేము కూడా కూర్చున్నాం. అట్లా ధ్యానాన్ని అమ్మ అలవాటు చేశారు. ఇట్లా బాల వికాస్లో కానీ ఎక్కడికి ఎప్పుడు అమ్మ పిరమిడ్లోకి వెళ్తే మేము కూడా అమ్మతో పాటు పిరమిడ్లోకి వెళ్తాం. పత్రి సార్ దగ్గరికి వెళ్తే మేము వెళ్ళడం. ప్రోగ్రాంలో కూర్చున్న పొద్దున్నే 4:30 మెడిటేషన్ కూడా చిన్నప్పటి నుంచే పడుకునేవాళ్ళు.
అలవాటు
మేము మాత్రం అమ్మ ఎటు వెళ్తే అటు, నాన్న
అంత మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అమ్మతో పాటు వెళ్ళి ధ్యానంలో కూర్చునేవాళ్ళు.
3 అవర్స్ అప్పటి నుంచే.
3 అవర్స్ అప్పుడే 3 అవర్స్ కూర్చునేవాళ్ళు.
కూర్చున్నా కూర్చోకపోయినా అదే కుదిరిందా లేదా అనే దానికన్నా ముఖ్యంగా
అసలు 5 ఇయర్స్ ఆ ఏజ్లో మీరు చేయడమే చాలా గ్రేట్.
అట్లాగా అమ్మ అలా అలవాటు చేశారు.
ఓకే. ఓకే.
మెడిటేషను అనేది ఇంకా పూర్తిగా ఒక మార్గం మాకు నిశ్చయించబడింది ఇంట్లో, ఇంకా అదే శరణ్యం అన్నట్టుగా
కంపల్సరీ చేసేవాళ్ళు అనమాట. సో ఇద్దరు ఇష్టంగా అమ్మ నాన్నతో పాటు కూర్చొని ధ్యానం చేసేవాళ్ళు. సో ఇందాక మీరు అన్నారు పత్రి సార్తో అమ్మ నాన్న పత్రి సార్ దగ్గరికి వెళ్తే మేము కూడా వెళ్ళేవాళ్ళమని. సో పత్రి సార్ గురించి అసలు ఏమనిపించేది చిన్నప్పుడు అంటే తెలియదు, కొంచెం పెద్ద పెద్దగా అవుతున్న కొద్దీ సార్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. సో అలా ఏమనిపించేది
సార్ అంటే తల్లి తండ్రి ఇంకా ఈక్వల్. అంటే చిన్న వయసు నుంచి పత్రిజీ గారితోనే ఉన్నాను కదా, ఇంకా డిఫరెన్స్ అనేది లేదు. అమ్మ నాన్నకి ఎంత ప్రియారిటీ ఇంకా ఈక్వల్. గురువు అనే దానికన్నా మాకు చిన్నప్పటి నుంచి తెలుసు కాబట్టి గురువు అనే పదం తెలియక ముందు నుంచే సార్ పరిచయం అయ్యారు. అదొక లవ్ అంతే.
మీ మాటల్లో సార్ గురించి?
ఇందాక నేను చెప్పినట్టుగా అట్లా చిన్నప్పటి నుంచి ఒక ఫ్యామిలీ మెంబర్ లాగే ఉండేవారు. ఇంట్లో కూడా పత్రి సార్ కోట్స్ ఎక్కడ చూసినా అది ఇన్గ్రెయిన్ అయిపోయింది మెంటల్గా.
ఏవి మీకు ఎక్కువ నచ్చేవి? మీ ఇంట్లో ఎక్కడ చూసినా పత్రి సార్వి కొటేషన్స్ ఉండేవి అంటున్నారు కదా, ఎక్కువగా మీకు హార్ట్కి టచ్ అయింది ఏంటి?
అంటే మనము హ్యూమన్ బాడీని తీసుకున్న తర్వాత మనం ఒక సోల్ అనే విషయం మర్చిపోతాం. కానీ ఆ soul connection life long maintain చేయాలి అనే ఒక దృఢమైన నిశ్చయం అయితే నాకు కలిగింది. అది సార్ టీచింగ్స్ వల్ల, లేకపోతే సార్ చిన్న చిన్న యాక్ట్స్ వల్ల, సార్ ప్రతిస్పందనలు మన క్వశ్చన్స్కి ఆయన సమాధానం, అంటే మేము క్వశ్చన్ చేయలేదు బట్ చుట్టూ ఉన్న వాళ్ళు క్వశ్చన్ చేస్తుంటే మేము ఈగర్గా వినేవాళ్ళం. సార్ ఆన్సర్స్ ఎలా ఉన్నాయి, సార్ లైఫ్ని చూసే పర్స్పెక్టివ్ ఎలా ఉంది, నాకు ఒక రోల్ మోడల్ లాగా చిన్నప్పటి నుంచి. అంటే ఒక వ్యక్తి కొన్ని లక్షల కోట్ల మందిని, ఒక వ్యక్తి ఒక ఐడియల్ లక్షల కోట్ల మందిని, అంటే ఒక రకంగా భూమండలాన్ని ట్రాన్స్ఫార్మేషన్ చేసే ఫేస్కి తీసుకెళ్ళగలిగారంటే ఆయనలో ఎంత, అంటే ప్రతి సోల్లో ట్రూ పొటెన్షియల్ ఉంది అని నేను నమ్ముతా. అంత పొటెన్షియల్ని ఆయన రీచ్ అవ్వగలిగారంటే నేను I look up to him always. అంటే నేను ఒక పత్రిజీ అవ్వాలి అనే ఒక భావన ఫస్ట్ నుంచి ఉందన్నమాట.
నిజంగా మీరు చాలా చక్కగా చెప్పారు మా. అసలు ఎంత అంటే చాలా ఆ వివరణ అయితే చాలా అద్భుతంగా ఉంది. నేను చాలా హ్యాపీగా ఉన్నాను మీరు చెప్పే విధానానికి. సో నెక్స్ట్ మీరు వచ్చేసి అంటే సార్ చక్కగా పాటలు పాడుతూ ఉంటారు, ఎన్నో పాటలు పాడారు సార్. అలా సార్ పాటల నుండి మీరేమైనా ఇన్స్పిరేషన్ పొంది మీరు పాటలు నేర్చుకోవడం జరిగిందా, లేకపోతే సార్ గురించి ఏదైనా పాట పాడతారా?
సార్ పాడే పాటల్లో ఒక పాట పాడతాను. నా నాటి బ్రతుకు నాటకము, కానక కన్నది కైవల్యము, నానాటి బ్రతుకు నాటకము. పుట్టుటయు నిజము, పోవుటయు నిజము, నటనడి నీ పని నాటకము. పుట్టుటయు నిజము, పోవుటయు నిజము, నటనడి నీ పని నాటకము. ఎట ఎదుట గలది ప్రపంచము, కట్టగడ పట్టిది కైవల్యము. నానాటి బ్రతుకు నాటకము. తెగదు పాపము, తీరదు పుణ్యము, నగి నగి కాలము నాటకము. ఒడిగట్టుకొనిన ఉభయ కర్మముల గడి దాటినప్పుడే, గడి దాటినప్పుడే కైవల్యము. నానాటి బ్రతుకు నాటకము.
మరి పత్రి సార్వి ఎన్నో సాంగ్స్ ఉండగా ఈ సాంగే మీరు ఎందుకు సెలెక్ట్ చేసుకొని ఇంత అద్భుతంగా పాడడం నేర్చుకున్నారు?
మన జీవితం గురించి మనం ఈ లోకంలోకి వచ్చినాక ఈ మాయలో పడిపోయి మన లైఫ్ పర్పస్ని మర్చిపోతూ ఉన్నాం కదా. ఈ పాట అనేది మనలో ఉన్న లైఫ్ పర్పస్ని మేల్కొల్పుతుంది కదా. పుట్టడం నిజమే, పోవటం నిజమే, అంతా జరుగుతుంది. మాయ అనేది నాటకం కంప్లీట్. ఇదంతా ఒక మూవీ అనే విధంగా, అంటే ఎమోషన్స్ అయిన ప్రతి ఒక్కదాన్ని ఆర్ట్కి తీసుకొని మనం అనవసరమైన వాటి గురించి ఆలోచించటం, ప్రతిదీ చిన్నదాన్ని భూతర్థంలో చూడటం, ఇలా చేస్తూ ఉన్నాం కదా. మన లైఫ్ యొక్క పర్పస్ని తెలుసుకోవడాన్ని ఈ పాట ప్రతిబింబిస్తుంది కాబట్టి అన్నమాచార్య కీర్తనలో ఇది నాకు అన్నమాచార్య కీర్తనలు కూడా పాడుతూ ఉంటాను నేను. వాటిలో ఇది స్పిరిచువాలిటీకి బాగా దగ్గరగా కంప్లీట్గా మనం జీవితం భూమి మీద ఎందుకు వచ్చామనే దాని గురించి ఉంది కాబట్టి
బాగా చెప్పారు. యా, సో మీరు సార్ వెజిటేరియన్ గురించి ఎక్కువగా చెప్తూ ఉంటారు కదమ్మా, మీరు ఎప్పుడు వెజిటేరియన్ అయ్యారు దాని గురించి?
ఫార్చునేట్లీ మేము పుట్టుకతో శాకాహారులం. మా లైఫ్ డిజైన్ వల్ల మేము అలాంటి వెజిటేరియన్ పేరెంట్స్ని చూస్ చేసుకోవడం వల్ల అది చాలా ఫార్చునేట్ అది మాకు.
యాన్సిస్టర్. వెజిటేరియన్ యాన్సిస్టర్స్,
ఓకే,
కానీ
పూర్వీకుల నుంచి
పూర్వీకుల నుంచి.
పూర్వీకుల నుంచి. కానీ అసలు వెజిటేరియనిజం ఏంటి ట్రూ లెవెల్లో, అసలు ఒక కాన్షియస్ లెవెల్లో ఎందుకు చేయాలి, దానికి రీజనింగ్ ఏంటి, అసలు ప్రకృతితో మనకున్న కనెక్షన్ ఏంటి, మన యూనివర్స్తో మనకి ఎలాంటి కనెక్టివిటీ ఉంది, ఒక లెవెల్కి వచ్చేసిన తర్వాత పత్రి సార్ టీచింగ్స్ నన్ను ఎటు డైరెక్ట్ చేశాయంటే, నేను ప్రతి జీవరాశిని అంటే ఎవ్రీ లైఫ్ సోర్స్ని ఒక మనిషితో ఎలా మాట్లాడతాం, ఒక మనిషితో ఎలా కనెక్ట్ అవుతామో అలాగా కనెక్ట్ అవ్వడం మొదలుపెట్టాను. దాని ద్వారా ఏమవుతుందంటే ఎవరైనా కానీ మెడిటేషన్ చేసి ట్రూలీ అంటే ఒక 41 డేస్ ఆ ట్రాన్స్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళకి ఆ ఇంప్రింట్ వస్తుంది. చుట్టూ ఉన్న ప్రతి జీవరాశిని ఒక ఆ సోల్ఫుల్ కనెక్షన్ మొదలవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే they can't take non vegetarian, వాళ్ళకి వాలంటరీగా వాళ్ళు గివప్ చేస్తారు. చాలామంది ఫ్రెండ్స్ని కూడా నేను చూశాను అట్లాగా వాలంటరీగా ఇదివరకు బాగా మీట్ ఈటర్స్ ఉన్న వాళ్ళు కూడా ఒక 10 డేస్ మెడిటేషన్ చేసి ఆ తర్వాత వాళ్ళకి దాని పట్ల ఒక అసహకారం, అంటే ఇది తీసుకోకూడదు అనే ఒక లోపల నుంచి ఒక బలమైన ఫోర్స్ ఏర్పడడం, అది నేను క్లియర్గా చాలామంది ఫ్రెండ్స్లో చూశాను. సో అది నాకు అర్థమవుతుంది ఏంటంటే ఎవరైతే మెడిటేషన్ స్ట్రాంగ్గా చేస్తారో ఆటోమేటిక్గా వాళ్ళు వెజిటేరియన్ అయిపోతారు.
కనెక్ట్.
సో అంటే సారు మీరు సార్ని ఎప్పుడు కలిశారు? అంటే మీకు ఊహ తెలిసిన తర్వాత ఆయన్ని కలవడము, ఆయన మెసేజ్ ఏదైనా డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ తీసుకోవడం జరిగిందా?
సార్ని కలవడం అంటే మేము ఎలా అయితే ఫ్యామిలీ మెంబర్స్ని ఎప్పుడు కలుస్తూ ఉంటామో ఇయర్లీ ప్రతి ఇయర్ ధ్యాన మహాచక్రంలో సార్ని కలుస్తూనే ఉంటాము. సార్ ఇక్కడికి విజిటింగ్కి వచ్చినప్పుడు కూడా అట్లా కలుస్తూ ఉండేవాళ్ళం. సో
అదే కాకుండా హర్షిత బర్త్డే కూడా పత్రిజీ సార్ బర్త్డే రోజే కాబట్టి.
అవునా? ఓకే, నవంబర్ 11 అనమాట అయితే.
అవునండి,
అయితే పత్రిజీ సార్ బర్త్డేకి ఖచ్చితంగా ఎక్కడ సెలబ్రేషన్ అయితే అక్కడికి వెళ్ళిపోయేవాళ్ళం. మేము 10th అంటే కొంచెం స్టాండర్డ్ పెరిగే ముందు దాకా కూడా బోధనలో జరిగినప్పుడు, గుంటూరులో, కడ్తాల్లో ఎక్కడ జరిగినా sir birthday we use to celebrate with him.
Okay, so అప్పుడు అక్కడికే వెళ్ళి మీరు కూడా కేక్ కట్ చేసుకున్నారు.
అక్కడికే వెళ్ళేవాళ్ళం.
అది ఆ రోజు ఒక ఫెస్టివల్ లాగా మాకు.
మీకు ఏమనిపిస్తూ ఉంటుంది నిజంగా అలాంటి మహానుభావుడు జన్మ తీసుకున్న రోజు మీరు కూడా పుట్టడం అనేది మీకు ఏమనిపిస్తూ ఉంటుంది అప్పుడు?
అంటే ఆ రోజు పుట్టానని కాదు, ఫస్ట్ థింగ్ ఏంటంటే అసలు ఆయన పుట్టిన ఏజ్లో ఆయన లెర్నింగ్స్ని వింటూ ఆయన నుంచి ఇలాంటి సోల్ ట్రాన్స్ఫర్మేషన్ నేను ఎక్స్పీరియన్స్ చేసినందుకు ఫస్ట్ బ్లెస్ఫుల్గా ఫీల్ అవుతాను. మనలో ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళం కూడా అలా ఫీల్ అవ్వాలి. అంటే ఆ పర్టికులర్ డే అని కాదు, ఆయన ఉన్న ఏజ్లో మనం పుట్టి ఆయనతో ఒక పర్సనల్ కనెక్షన్ ఏర్పరచుకొని ఆయన లైఫ్ లెర్నింగ్స్ని మనం ఇంపార్ట్ చేసుకోగలగడం అనేది ధన్యత్వం అంతే.
సో సార్ బుక్స్ గురించి మీరు చెప్పండి, ఏం బుక్ చదివారు సార్ది?
సారు Patriji Messages అని ఈ మధ్య వచ్చింది కదా, అది చదువుతూ ఉన్నాను.
సో దాంట్లో మీకు ఎక్కువగా కనెక్ట్ అయిన పాయింట్ ఏంటి?
అదే సోల్తో కనెక్ట్ అవ్వడం గురించి ఎక్కువ. మనం ఏ పని చేసినా కానీ సోల్ఫుల్గా చేయడం, అంటే ఆ మనసు అక్కడ, దృష్టి అక్కడ పెట్టడం. ఈరోజు అంటే 24 అవర్స్ని మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలనే దాని గురించి, ఇంకా చెప్పాలంటే శాకాహారం గురించి కూడా చెప్పొచ్చు. ఎందుకంటే శాకాహారం మేము ఇందాక చెప్పినట్టు పుట్టుకతోనే శాకాహారంలో, వంశంలోంచి కూడా శాకాహారమే. కానీ అది వేరు, ధ్యానంలోకి వచ్చిన శాకాహారం డిఫరెంట్ అయిపోయింది. ఎలాగంటే అంతకుముందు శాకాహారం మా క్యాస్ట్లో మేము తినకూడదు అన్న విధంగా తెలిసే తప్ప మనం తినకూడదు అనే విధంగానే మనకు తెలుసు. జీవహింస తప్పు అనే విషయం తెలుసు, కానీ మనం తినకూడదు అనే విధంగా మాట్లాడటమే తప్ప ఎవరు పట్టినా కానీ మానవుడై పుట్టిన ప్రతి ఒక్క మనిషి కూడా తినకూడదు అనే ఆలోచన మనకి పత్రిజీ గారి ద్వారానే తెలుసుకున్నాము. దాని తర్వాత నుంచే ఎక్కడికి వెళ్ళినా ఎవరికైనా కానీ ముందు మేము ఎక్కడికి వెళ్ళినా ధ్యానం గురించి చెప్పే ముందు మీరు శాకాహారం గురించే చెప్తాం ముందు.
ఓకే
ఫస్ట్ మెడిటేషన్ కన్నా ముందు వెజిటేరియన్ గురించి చెప్తాము. మనకి అది ముఖ్యమైనది కదా, ప్రకృతిలో మనం మనతో పాటు ఉన్న ప్రతి జీవిని కూడా మనం స్నేహభావంతో చూడాలి. అందుకని all animals are our friends కదా.
okay, కరెక్ట్. ఈ ప్రోగ్రామ్ అనేది పత్రి సార్ బర్త్డే సందర్భంగా చేస్తున్నాము. సో ఈ సందర్భంగా మరి ఆ రోజు మీ పుట్టినరోజు కూడా, సో మీరిద్దరూ కలిసి ఒక్కసారి పత్రి సార్కి మీకు కూడా హ్యాపీ బర్త్డే. సో మీరిద్దరూ కలిసి సార్కి బర్త్డే విషెస్ చెప్పండి.
Many more happy returns of the day Patri sir.
నేను పాట రూపంలోనే చెప్తాను. ఆజానుబాహురూపం సుభాష్ పత్రిజీ, ఆజానుబాహురూపం ఆజన్మాంత స్వర్గధామం, అందరికీ ఆనాపానసతి ధ్యానం చేరేందుకు చేసావెంతో త్యాగం. ఆజానుబాహురూపం ఆజన్మాంత స్వర్గధామం. ఊపిరి ఆగేదాకా ప్రాణం ఊరూరా ధ్యాన ప్రచారం, సృష్టిలోన సకల జీవం తపిస్తావు వాటి కుశలం, నువ్వు పంచే సందేశం కాదా చిరస్మరణీయం, నువ్వు పంచే సందేశం కాదా చిరస్మరణీయం, నువ్వు తెచ్చిన చైతన్యం సదా అనుసరణీయం. ఆజానుబాహురూపం రూపం ఆ జన్మాంత స్వర్గధామం అందరికీ ఆనాపానసతి ధ్యానం చేరేందుకు చేసావెంతో త్యాగం. జయ హో జయ హో పత్రిజీ ధ్యాన గురవే పత్రిజీ, జయ హో జయ హో పత్రిజీ ధ్యాన గురవే పత్రిజీ, జయ హో జయ హో పత్రిజీ ధ్యాన గురవే పత్రిజీ, జయ హో జయ హో పత్రిజీ ధ్యాన గురవే పత్రిజీ.
సో మరి పత్రి సార్తో మీకున్న ఒక మర్చిపోలేని అనుభవం?
24th sir శరీరాన్ని విడిచిపెట్టారు కదా. అయితే దానికి ఒక 3 రోజుల ముందు నేను ఢిల్లీలో ఉన్నా. ఢిల్లీలో యూపీఎస్సీ కోసం కోచింగ్ తీసుకోవడానికి జాయిన్ అయ్యా అక్కడ. అయితే నాన్న ఉన్నారు నాతోనే. అయితే నాన్న ఎవరితో సంభాషిస్తూ సార్ బాడీ వెకేట్ చేసే టైం అయింది అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. నేను డైజెస్ట్ చేసుకోలేకపోయాను అప్పుడు. అయితే నాన్న వెళ్ళిపోయారు ఆ రోజు. అంటే సార్ బాడీ వెకేట్ చేసే రోజు మధ్యాహ్నం నాన్న వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకా నాకు దాని గురించి ఒక్క క్షణం కూడా సార్ లేరు అనే ఆలోచన అనేది నాకు చిన్నప్పటి నుంచి సార్ ఉన్నారు, ఎప్పుడు నాతో ఉంటారు, ఫిజికల్గా ఎక్కడికి వెళ్ళరు అనే విధంగా నాకు ముద్ర పడిపోవడం వల్ల నాకు ఆలోచన లేదు. అయితే నాన్న వెళ్ళేటప్పుడు నాకు తెలియకుండా నేను 5 kg sweets అక్కడ గ్రోవర్ మిఠాయిలోకి వెళ్ళి ఢిల్లీలో 5 కేజీలు పంపించా. దాని వెనకది నాకు అప్పుడు అర్థం కాలేదు. డెత్ is a celebration అని సార్ చెప్తారు కదా, ఇంటికి వచ్చేసరికి అమ్మమ్మ వాళ్ళకి అందరికీ వీళ్ళు అవన్నీ స్వీట్స్ అన్ని పంచారు.
అవును.
అది తర్వాత నాకు అర్థమైంది. అయితే సార్ బాడీ వెకేట్ చేసే రోజు ఈవినింగ్ నాకు క్లాస్ ఉంది. క్లాస్ అయిపోయేసరికి నాకు మెడిటేషన్ ఫ్రెండ్స్ చాలామంది మిస్డ్ కాల్స్ ఉన్నాయి. చూసుకుంటే ఇట్లా అని చెప్తుంటే నాకు అసలు అది ఆలోచించడానికి కూడా నాకు డైజెస్ట్ అవ్వలేదు. అయితే అమ్మకి కాల్ చేసి, నాన్న ఫ్లైట్లో ఉన్నారు, ఇంటికి వస్తూ ఉన్నారు, నన్ను డ్రాప్ చేసి అమ్మకి ఫోన్ చేసి, అమ్మ నేను ఇప్పుడే ఫ్లైట్ బుక్ చేసుకొని వచ్చి 2 డేసే, రూమ్ కూడా చూసుకోవాలా, ముందు సార్ని కలవాలి నేను, సార్ దగ్గరికి వెళ్ళాలి నేను అనని అమ్మతో చెప్తే, అమ్మ నేనేది చెప్తే అది అవసరమైతేనే కానీ చేస్తాను, అది ముఖ్యమైతేనే అడుగుతానని అమ్మ అనుకుంటారు.
ఓకే. ఓకే అన్నారు.
అమ్మ
ఓకే అన్నారు.
ఎమ్మటే రిటర్న్ కూడా బుక్ చేసుకున్నా. యాక్చువల్గా ఏమైందంటే క్లాసెస్ డైలీ ఉంటాయి, అది సార్ బాడీ వెకేట్ చేసిన నెక్స్ట్ అది ఆ రోజే క్లాస్కి వెళ్ళా కదా, నెక్స్ట్ డే క్లాస్ లేదు, ఎందుకో కూడా రీజన్ వాళ్ళకి కూడా తెలియదు, హాలిడే ఇచ్చారు ఆ రోజు. ఇంకా ఆ రోజుకి చేసుకున్నా, నెక్స్ట్ డే మళ్ళీ రిటర్న్ అయ్యేటట్టు అక్కడికి వెళ్దామని స్టార్ట్ అయ్యా. ఈవెన్ వెళ్ళేటప్పుడు కూడా ఫ్లైట్లో కూడా నాకు అది డైజెస్ట్ అవ్వట్లేదు, అది నేను అది నమ్మడానికి లేదు నాకు, అది ఊహించుకోవడానికి కూడా నేను ఇష్టపడలేదు. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి చనిపోవడం అనే దాని గురించి నాకు అది నేను డైజెస్ట్ చేసుకోలేను, ఎవరు పోయినా కానీ ఎక్కువ ఆలోచించడం.
వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయారు, వాళ్ళని ఎక్కువ మిస్ అవుతున్నట్టు అట్లా అనుకునేవాడిని ఎక్కువ అప్పుడు దాకా కూడా. అంటే అదొక బ్యాడ్ డే లాగా, అదొక బ్యాడ్ థింగ్ లాగా అనుకునేవాడిని. అలాంటిది కడతాల్లోకి వెళ్ళాను. ఎయిర్పోర్ట్కి వెళ్ళేసి అక్కడ నుంచి వెళ్ళిపోయేసరికి కడతాల్లో మార్నింగ్ 6 అప్పుడు దిగుతూ ఉంటే అప్పుడే సూర్య కిరణ, బంగారపు కిరణాలు అంటే గోల్డెన్ రేస్ ఒక్కసారిగా భూమిని తాకి వెళ్తే ఎలా ఉంటుందో, అంటే ఒక్కసారి సన్ అనేది భూమి మీద స్టెప్ చేయడం అసంభవం. కానీ సూర్యుడు ఆయన బంగారపు కిరణాలు భూమిని తాకి ఆ క్షణం అదంతా గోల్డెన్గా అయిపోయినట్టుగా ఉంది. అక్కడ వాతావరణం అంతా ఎంతో పీస్ఫుల్గా అక్కడికి వెళ్ళిపోయాను. సరస్వతి ప్రాంగణంలో సార్ని తీసుకొచ్చారు. అక్కడ మెడిటేషన్ 2-3 అవర్స్ చేస్తూ ఉన్నాను. నాకు ఇదే ఆలోచనలో ఉన్నాను. అక్కడ వాతావరణంలోకి వెళ్ళగానే అదే చెప్పా కదా, గోల్డెన్ రేస్ చూశాను, అంటే ఒక నిర్మల స్థితి, ఒక పీస్ని చూశాను. అప్పుడు నాకు కొంచెం కొంచెం నాలో ట్రాన్స్ఫార్మ్ అవుతా ఉంది. అక్కడ
ఆ పెయిన్ నుండి బయటకు వచ్చారు.
ఆ పెయిన్ నుండి బయటికి రావడానికి ఆ డే మొత్తం కూడా నాకు ఆ పెయిన్ నుండి అంటే సార్ లేరనే పెయిన్ కాదు, అసలు జీవితంలో మన చుట్టూ ఏ మనిషి కానీ మన శరీరాన్ని వదిలిపెట్టాన్ని మనం సెలబ్రేట్ చేసుకోవాలని అక్కడ నేను తెలుసుకున్నా. అక్కడ అందరూ కూడా పాటలు పాడటం, డ్యాన్స్ చేయడం, స్వీట్స్ పంచుకోవడం, చాక్లెట్స్ పంచుకోవడం, హ్యాపీగా ఫీల్ అవ్వడం, ప్రతి ఒక్కళ్ళలో సార్ మరణం పండుగ అన్నందుకు సార్ లైఫ్లో ఎక్కడ ఈ భూమి మీద ఎవరికి జరగనట్టుగా అదొక సెలబ్రేషన్ లాగా జరగడం చూసేసరికి నాకు లోపలంతా కూడా చావు అనే దానికి అర్థం పండుగ అంతే, డెత్ అనేది ఒక సెలబ్రేషన్ అని అనిపించింది ఆ క్షణం. దాన్ని బాగా అది ఒక అనుభూతిని బాగా పొందాను ఆ రోజంతా. అయితే ముందు రోజు ఏకాదశి, సారు బాడీ వెకేట్ చేసిన రోజు, ఆ రోజు అంతా ఫాస్టింగ్ ఉన్న next day sir the programme evening అయిపోయేదాకా కూడా తినలేదు, కానీ నాకు బాడీలో కూడా ఫుడ్ తీసుకోలేదన్న అనుభూతి కూడా లేదు. కనీసం ఫుడ్ తీసుకోలేదు, జర్నీ చేశాను, నాకు ఏది ఆలోచన లేదు. ఆ యొక్క హ్యాపీనెస్ని పూర్తిగా అనుభవిస్తూ ఉన్నాను. అయితే ఇంకా ఈవినింగ్ అయిపోయినాక మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్కి వెళ్ళే ముందు శక్తి స్థల్లో కూర్చున్నా.
శక్తి స్థల్ దగ్గర
కూర్చోగానే పత్రిజీ గారు అక్కడ ప్రత్యక్షమయ్యారు. మాట్లాడలేదు కానీ నాతో బాగా కనెక్ట్ అయ్యి నాకు ఒక హగ్ ఇచ్చినట్టు, బాగా నాలోనే పత్రిజీ ఉన్నట్టు. అప్పటి నుండి ఈ క్షణం దాకా కూడా ఏ రోజు కూడా నాకు పత్రి సార్ బాడీ వెకేట్ చేశారనే మాట కూడా అనిపించదు. సారు ఈ క్షణం కాదు, 195 ఏళ్ళు ఉంటానన్నారు కదా, అప్పుడు కాదు, యుగ యుగాలకు కూడా ఆత్మతత్వాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా అనుభవించవచ్చు. ఇప్పుడు అనుభవాలు అంటే సార్ బాడీ వెకేట్ చేసి నాకు వచ్చిన వాళ్ళు కూడా అన్ని అనుభవాలను పొందుతున్నారంటే సార్ ఉన్నారు కంప్లీట్గా, సశరీరంతో కాదు విశ్వవ్యాప్తమై ఉన్నారు. కంప్లీట్గా యూనివర్స్ మొత్తం నిండిపోయి ఉన్నారు. ఏ క్షణం ఎవరికి ధ్యానం అవసరం వాళ్ళకి చెప్పడానికి అంతకుముందు ఒక చోట నుంచి ఒక చోటుకు వెళ్ళాలి. ఇప్పుడు అలా అవసరం లే, యూనివర్స్లో మొత్తం వ్యాపించున్నారు కాబట్టి ఎక్కడికైనా వెళ్ళిపోగలరు, ఎక్కడైనా ఏదైనా చేయగలరు. నాకు మాత్రం ఆ క్షణం నుంచి ఇప్పుడు దాకా కూడా సారు ఇంకా ఎక్కువగా ఉన్నట్టుగా ఏ క్షణం నా దగ్గర ప్రతి క్షణం, అంతకుముందు బెంగళూరులో ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు, చెన్నైలో ఉన్నారు, లేకపోతే ఫారెన్లో ఉన్నారు, ఇప్పుడు నాతోనే ఉన్నారు కంప్లీట్గా అన్నట్టుగా అనుభూతి. గురువు మనకి భౌతికంగానే కాదు ఆత్మస్థితిలో కూడా మనతోనే ఉంటారనే అనుభూతిని నేను పూర్తిగా పొందాను. మరణం అనేది ఒక మధురానుభూతి అనేది నేను ఆ రోజు బాగా
తెలుసుకున్నాను. నిజంగా చాలా వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్. అసలు మీ ఎక్స్పీరియన్స్ వింటూ ఉంటే నాకు అసలు ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లేదు. అంత చిన్న ఏజ్లోనే మీరు డెత్ అంటే సెలబ్రేషన్ అని, ముఖ్యంగా పత్రీజీ ఒక విశ్వవ్యాప్తమైన గురువు అని మీరు అర్థం చేసుకోవడం, ఆ అర్థం చేసుకున్న దాన్ని ఇంప్లిమెంటేషన్ కూడా చేస్తూ చక్కగా జీవిస్తూ సార్ని ఎప్పటికీ మర్చిపోలేకుండా మీ నిజంగా హృదయంలోనే ఆయనని స్థిరపరచుకోవడం అనేది వండర్ఫుల్. అసలు నాకు చాలా హ్యాపీగా ఉంది మీ ఇద్దరిని ఇంటర్వ్యూ చేసినందుకు. మీ ద్వారా పత్రి సార్ గురించి ఇంకా ఎంతో చక్కగా నేను తెలుసుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you, thank you so much.
Thank you so much.
So విన్నారు కదండి, ఇద్దరు అంత చిన్న వయసులోనే ధ్యానంలోకి వచ్చి మరి దాన్ని వదలకుండా ఎంతో అద్భుతంగా సాధన చేస్తూ పత్రి సార్ యొక్క ఇంపార్టెన్స్ తెలుసుకొని అలాంటి గురువు ఉన్న టైంలో మేము కూడా పుట్టాము, ఆయన దగ్గర నుండి మేము ఎంతో నేర్చుకున్నామని ఎంతో అద్భుతంగా తెలియజేశారు. మరొక కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.